విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం ఇందిరమ్మ కాలనీలో మదర్ తెరిసా ట్రస్ట్ అధ్యక్షులు క్లైవ్ కూపర్ బేబీ నాయన పుట్టినరోజు సందర్భంగా మెడికల్ క్యాంపు ప్రేమనగర్ కాలనీ, విజయపురి గ్రామంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం విజయనగరం మిమ్స్ ఆసుపత్రి నుంచి వచ్చిన డాక్టర్స్ చే మంచి వైద్యం చేయించారు. వైద్యం పూర్తి అయిన తరువాత 200 మందికి భోజనం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎక్సైజ్ సిఐ, ప్రేమనగర్ కౌన్సిలర్, ఇంకా ఇతర అధికారులు కూడా హాజరయ్యారు. ఇద్దరినీ ఉచితంగా కంటి ఆపరేషన్ కోసం తీసుకొని వెళ్లడం కూడా జరిగింది. ఎవరైనా సహాయం చేయడానికి ముందుకు రావాలనుకుంటే ఈ క్రింది నంబర్స్కు కాంటాక్ట్ అవ్వండి: 9182561105.
ఈ ఏళ్ళు
తీసుకెళ్తాం. రేపు ఆపరేషన్, ఎల్లుండి తీసుకుని రూమ్కి ఇచ్చారు. ఎటువంటి పచ్చ రకాలు ఏం రేపు ఎల్లుండి పని చేసుకోవచ్చు హ్యాపీగా.
ఇక్కడ నుంచి బీపీ షుగర్
మీ పేరు? ఏం లేదు.
ఇంతకుముందు 2 నెలల క్రితం ఇక్కడ ఇంటికి మీద.